హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మనందరికీ ఈజీ ఒక మంచి మంచి tips అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి ఫ్రెండ్స్, అందరికీ యూజ్ అవుతాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మన ఒక ధర్మాకోల్ ఉంది కదండి, ధర్మాకోల్ అనేది అందరి ఇళ్ళలో చిన్న చిన్న ఉన్నప్పుడు అలా వస్తూ ఉంటాయి. అది వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది చూపిస్తాను. ఈ ధర్మాకోల్ దానికి ఇలా కొంచెం ఘాట్లుగా పెట్టుకోండి, ఇలా మధ్య మధ్యలో ఇలా ఘాట్లుగా పెట్టుకోండి. ఇలా ఘాట్లుగా పెట్టుకుని హెయిర్ రింగ్ చూడండి, మనకి రింగ్స్ ఉంటాయి కదండి, గోల్డ్ రింగ్స్ కానివ్వండి, మామూలుగా మనకి ఫ్యాన్సీ గోల్డ్ రింగ్స్ అని ఉంటాయి కదండి. ఈ రింగ్స్ అనేది దీంట్లో ఇలా పెట్టేసేసుకోండి, మనకి పడకుండా నీట్గా ఉంటాయండి, గుర్తుగా కూడా ఉంటాయి. హెయిర్ రింగ్స్ కూడా ఇలాగే పెట్టేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటాయండి. బీరువాలో పెట్టేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఎంత కావాలో అంతవరకు మనం ఇలా లైన్గా పెట్టుకోవచ్చు అండి. ధర్మాకోల్ షీట్ని ఇలా చిన్న ముక్కగా కట్ చేసుకొని టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసండి, ఇలా వెనిగర్ తీసేసుకొని ఇలా అల్యూమినియం పేపర్ తీసుకొని మన ట్యాప్లని clean చేసుకుంటే నీట్గా ఉంటాయండి. మనకి ట్యాప్లు కూడా ఎప్పుడు కొత్త ఇలాగా మెరుస్తూ ఉంటాయి ఇలా clean చేసుకోవడం వల్ల. చూడండి, ఎప్పుడు మళ్ళీ మెరుస్తా మనకి ట్యాప్లు అనేది నీట్గా ఉంటాయండి. ఇలా తీసుకొని రుద్దేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి. ఇలా రుద్దుకున్న తర్వాత వాటర్తో clean చేసుకోవటమేనండి. చాలా నీట్గా ఎప్పటికప్పుడు ఇలా clean చేసేసుకోండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనకి సెకండ్ టిప్ వచ్చేసి ఇలా సిజర్స్ అనేది, కత్తెరలు అనేది మనకి కట్ చేయడానికి మిషన్ దగ్గర వాడుతూ ఉంటాం కదండి. వాడేటప్పుడు మనకి ఇలాంటి బోల్ట్స్ అన్నీ తుప్పు పట్టిపోయి పాడైపోయి ఇలా అవుతూ ఉంటాయి కదండి, టైట్గా పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కొబ్బరి నూనె ఇలా ఈ విధంగా మధ్యలో ఇలా వేయడం వల్ల మనకి మళ్ళీ ఎప్పట్లాగే కట్ చేసుకోవచ్చండి, గట్టిగా పట్టవు, చేతులకు కూడా బొబ్బలు రావండి. మనకి స్టిక్కింగ్ అనేది బాగా చేసుకోవచ్చు. ఇలా పట్టేయకుండా లూజ్గా ఫ్రీగా ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఫోర్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి ప్యాకెట్లో సగం మన డబ్బాల్లో వేసినాక ఇలా పెట్టుకోవడానికి స్ట్రైట్గా అయితే నిలబడవండి. ఈ ప్యాకెట్స్ అనేది ఇలా పడతా ఉంటే ఇలా పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం ఇలా ముందుకని ఇలా అడుగు బాగాన చూపించిన విధంగా ఇలా లోపలికి చేయండి. మనకి ప్యాకెట్ అనేది ఎలా పెట్టుకున్నా ఇలా నిలబడద్దండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనం ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఇలా ఉల్లిపాయలు కర్రీస్కి కానీ మన కూరలకు కానీ ఎక్కువ అనేది కట్ చేస్తూ ఉంటామండి. కట్ చేస్తూ ఉంటే కన్నీళ్ళ మన కంట్లో నుంచి నీళ్ళు అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి కదండి. ఇలా వస్తున్నప్పుడు ఇలా కనుక ఒక గ్లాస్ వాటర్ పెట్టేసేసుకొని ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని పాయలుగా ఉల్లిపాయలు కట్ చేయాలన్నా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. మనకి కళ్ళలో నుంచి ఒక్క డ్రాప్స్ కూడా నీళ్ళు అనేది అస్సలు రావండి.
గ్లాస్ వాటర్ పక్కన పెట్టేసేసుకుని ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఎన్ని కేజీల లెక్కనైనా సరే అండి కట్ చేసుకోవచ్చు. కంట్లో నుంచి ఒక్క కన్నీళ్ళు కూడా రావండి, అంత బాగా కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకో ఇంగ్లీష్లో ఇలా కట్ చేసేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. సిక్స్త్ టిప్ వచ్చేసి ఇలాంటి ప్యాకెట్స్ అనేది ఏమన్నా ఉంటాయి కదండి మనకి, ఇలా ఈ గమ్స్ అండి ఏదైనా సరే ఇలా తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కువగా కట్ చేసేదైతే ఇలా కట్ చేస్తూ ఉంటాం కదండి. ఇదిగోండి ఇలా పైకి కట్ చేస్తూ ఉంటాం. ఇలా పైకి కట్ చేసిన వల్ల మనకి ఒకటి తీసుకుంటే ఇలా పడిపోతూ ఉంటాయి, బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా ఎప్పుడు కట్ చేయకూడదండి. దీన్ని అయితే ఇలా సీల్ చేసేస్తున్నానండి. ఒక క్యాండిల్ పెట్టేసేసుకొని ఇలా సీల్ చేసేస్తున్నాను. ఇలా సీల్ చేసేసానండి. చూసారు కదా, సీల్ చేసి ఎప్పుడైనా సరే ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి ఇక్కడ కట్ చేసుకోవాలండి. మనకి ఇలా కావాల్సినవి ఇలా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నేను మధ్యలో హోల్స్ వేసానండి. ఇదిగోండి ఇలా తీసుకోవచ్చు. వీటైతే అస్సలు పడను కూడా పడవండి. ఇదే ఇలా ఓపెన్ చేసామనుకోండి మనకి ఎన్ని కావాలంటే ఒకటి తీసుకుంటే 4 పడిపోతాయి. ఇదైతే మనకి కావాల్సిన వరకే తీసుకోవచ్చండి. మనం కట్ చేసామని కూడా అర్థం కావట్లేదు కదా. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ సెవెన్ టిప్ వచ్చేసి ఒక షాంపూ తీసేసుకోండి. వర్షాకాలం మనకి వాష్రూమ్ అనేది టాయిలెట్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ఈ విధంగా అనేది కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని ఫిష్ ట్యాంక్లో వేసేస్తున్నానండి. ఇలా వేసేసి ఫ్రెష్ చేసాము. ఫ్రెష్ చేసిన ప్రతిసారి వాటర్ అనేది మంచి స్మెల్ అయితే ఇస్తూ ఉంటుందండి. టాయిలెట్ స్మెల్ అలా రాకుండా ఉంటుందండి. బెస్ట్ టిప్ తప్పకుండా ట్రై చేయండి. టిప్ వచ్చేసండి, ఇలా బాటిల్ మూతలు ఉంటాయి కదండి, ఇలా గమ్ని అయితే ఈ విధంగా తీసేసుకోండి. తీసేసుకొని ఒక మూతకి ఒక మూత ఇలా అంటించేసుకోండి. ఇలా ఎన్ని మూతలు కావాలో అన్ని మూతలుగా అంటించేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అంటించేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలాగే అంటించేసుకోవాలండి. ఇదిగోండి ఇలా గమ్తో అయితే నేను అంటించేసుకున్నానండి. మనం డింక్ ఏదైనా పోసుకున్నప్పుడు ఇలా పోసి పెట్టేసేసుకోవచ్చండి. మనం దాని కింద పెట్టేసేసుకోవచ్చు. ఒక స్టాండ్ లాగా గ్లాసులు పెట్టుకోవడానికి మూతలు నీట్గా చక్కగా ఉంటుందండి, కదలకుండా. నీట్ టిప్ వచ్చేసి ఇలా లెమన్ని అయితే సగానికి కోస్తాం కదండి. ఇలా కోసినప్పుడు మనకి ఇలా పాడైపోవటానికి మనం ఇలా పెట్టేస్తామనుకోండి, మన ఫ్రిడ్జ్లో పాడైపోతూ ఉంటాయండి. అలా పాడవకుండా ఇలా కట్ చేసుకున్నప్పుడు చూడండి, ఇలా కట్ చేసుకున్నాను కదా. మనం గ్రీన్ టీ కానీ ఏదైనా తాగేటప్పుడు ఇలా సగానికి కట్ చేసుకొని ఇలా పెట్టేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ లెమన్ని మళ్ళీ పాడవకుండా ఉండటానికి ఇలా ఒక 2 పీస్ తాయంతో ఇలా పెట్టేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకి పాడవకుండా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పాడవకుండా ఇలా గుచ్చి ఇలా పెట్టేసేసుకోవచ్చండి, నీట్గా ఉంటుంది ఎన్ని రోజులైనా. గ్యాస్ని అయితే స్టవ్ని అయితే అప్పుడప్పుడు clean చేస్తూ ఉంటామండి. ఈ బర్నర్స్ వీటిని అయితే మనం ఆఫ్ బటన్స్ని అయితే మనం ఎప్పుడు clean చేయమండి. clean చేయకపోతే చూడండి ఇలా జిడ్డుగా అరిపోతూ ఉంటాయండి. దీన్ని ఈజీగా ఎలా clean చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బర్నర్స్ మీద కొద్దిగా అయితే వెనిగర్ అయితే పోసేసేయండి. ఆ జిడ్డు అనేది ఉంది కదండి, ఆ జిడ్డు అంతా మొత్తం ఇది కారిపోద్ది. ఈ విధంగా బర్నర్స్ మీద పోసేసేయాలి. పోసిన తర్వాత మనం మన దగ్గర ఆల్రెడీ షాంపూ వాటర్ అనేది ఉంటుంది కదండి, ఒక డబ్బాలో ఎప్పుడు నిలువుగా మనం స్టాక్ చేసుకొని పెట్టుకుంటాం కదండి. ఆ షాంపూ వాటర్ని అయితే పోసేసుకొని ఒక బ్రష్ తీసేసుకొని ఈ విధంగా ముందైతే మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలండి. కింద మనం గ్యాస్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ అనేది తిరుగుతూ ఉంటాయి కదండి. మనం ఇలా clean చేసేటప్పుడు ఈ విధంగా clean చేసుకోవాలి. చాలా బాగా నీట్గా clean అవుతాయండి జిడ్డు పట్టిన. చూసారు కదా మనకి నురుగు అనేది ఎలా వస్తుందో షాంపూ వాటర్కి. ఈ విధంగా రుద్దేసేసుకోవాలండి. చాలా నీట్గా ఉంటాయి. పట్టుకోవటానికి కూడా మనం ఆన్ ఆఫ్ ఆన్ బటన్స్ ఉంటాయి కాబట్టి మనకి జిడ్డు అనేది పట్టుకుంటా ఉంటాం కదండి. పట్టుకున్నప్పుడు ఈ జిడ్డు అనేది ఇలా తగులుతూ ఉంటుంది. ఇలా తగలకుండా ఉండటానికి ఈ విధంగా అప్పుడప్పుడు clean చేసుకుంటా ఉండాలండి. వాటర్ అనేది దాంట్లో పోకుండా నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా రుద్దేసుకోండి. ఇలా ఒక క్లాత్ తీసేసుకొని మొత్తం తుడిచేసుకోండి, నీట్గా ఉంటుందండి. మనకి జిడ్డు అనేది అస్సలు ఉండదు. ఆఫ్ ఆన్ బటన్ అటు ఇటు కదులుతూ ఉంటాయి కాబట్టి అందుకే స్టవ్ అనేది మర్చిపోకుండా ఖచ్చితంగా ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పొడి క్లాత్ని తీసేసుకొని తుడిచేసుకోవాలండి. ఒకవైపు పొడి క్లాత్గా ఉందండి, అందుకని నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇలా తుడిచేసుకోవాలి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఒక చాట తీసేసుకోండి, చెత్త ఎత్తుకునే చాట, దువ్వెనండి. ఈ దువ్వెన చాటకు సరిపోయేలాగా ఇలా దువ్వెన చూసేసుకొని అటువైపు ఇటువైపు టేప్ వేసేసేయండి. మనం ఇల్లు ఊడ్చుకునేటప్పుడు చెత్త ఇదిగోండి, ఈ చాట తీసేసుకొని ఇప్పుడు ఈ చాటకి దువ్వెన పెట్టేసి టేప్ వేసేసానండి. దీంట్లో సరిపోయే దువ్వెన ఉంటే మీరు పెట్టేసేసుకోండి. ఇదిగోండి, మనం ఇల్లు ఊడ్చేటప్పుడు ఎంటికలు చాట్లు ఇవన్నీ మనం ఎత్తుకోవటానికి ఇలా ఎంటికలు పడినప్పుడు ఇలా తీసేసుకుందాం అనుకోండి, ఆ దువ్వెనకి అంటుకొని పడకుండా నీట్గా ఉంటాయండి. ఎంటికలు దారాలు ఇవన్నీ ఊడ్చుకునేటప్పుడు తప్పకుండా ట్రై చేయండి. టిప్స్ అనేది చాలా ఈజీ అవద్దండి. చూడండి ఎంటికలు ఎలా పట్టేసుకున్నాయో దువ్వెనకి. మనం తల దువ్వుకుంటా ఉంటాం, హెయిర్ అనేది రాలుతానే ఉంటుంది కదండి. అవన్నీ ఊడుస్తూ ఉంటే చాట్లు అయితే ఎగిరిపోతూ ఉంటాయి గాలికి. ఇలా దువ్వెన పెట్టేసేసామనుకోండి నీట్గా అనేది అలాగే ఉంటాయి మనం పడేసిన దాకా కూడా.
అంతేనండి, అన్ని tips కూడా చాలా యూజ్ అవుతాయి, తప్పకుండా ట్రై చేయండి. అన్ని ఈజీ అయ్యే tips నేను తీసుకొస్తున్నానండి. వీడియోస్ అయితే నచ్చట్లేదు ఈ మధ్యకాలంలో అయితే, మధ్యకాలం వీడియోస్ అయితే అస్సలు నచ్చట్లేదండి. మీ అందరికీ ఈజీ అయ్యే వీడియోస్ నేను తీసుకొద్దామని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఒక కష్టకాలంలో యూట్యూబ్ ఛానల్ని నన్ను ఆదరించి ఇప్పుడు దాకా ఇంతవరకు 10,000 సబ్స్క్రైబర్ల దాకా తీసుకొచ్చారండి. ఇకపై కూడా ఇలాగే తీసుకురండి ఫ్రెండ్స్. వీడియో ఏ tips నచ్చిందో, ఏ టిప్ నచ్చలేదా, ఈజీ వద్దా అనేది నాకు కామెంట్ చేయండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఈజీ అవ్వద్దండి. Thank you.